ప్రకటించడం వదిలేయడం ఇదే బీఆర్ఎస్ పని అంటూ డిప్యూటీ సీఎం చెప్తా ఉన్నారు. యాదాద్రి పవర్ ప్లాంట్ దామరచర్ల, మిర్యాలగూడ నియోజకవర్గం దామరచర్లలో ఉన్నటువంటి పవర్ ప్లాంట్లో ఉన్నటువంటి వారికి, భూములు కోల్పోయినటువంటి వారికి ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి. వాస్తవానికి దీన్ని రూపకల్పన చేసింది కేసీఆరే. ఆయన ప్రభుత్వంలోనే దీన్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఈ విమర్శించడంలో అయితే కొంత అర్ధరహితంగానే కనిపిస్తుంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఆ యాదాద్రి పవర్ ప్లాంట్ను పూర్తిగా వ్యతిరేకించారు ఇదే భట్టి విక్రమార్క కానీ రేవంత్ రెడ్డి కానీ. పూర్తిగా ఇది మా ప్రభుత్వం వస్తే దాన్ని తొలగిస్తామని కూడా ప్రకటించినటువంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఉద్యోగాలకైతే వారికైతే ఉద్యోగ నియామకాలు మాత్రము వీరు ఈరోజు అందజేసినటువంటి పరిస్థితి. 59 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్దే. నిరుద్యోగులకు 9,000 కోట్ల స్వయం ఉపాధి పథకాలు, లక్షలాది మందికి ప్రైవేట్ రంగాల్లో ఉపాధి, అందుకు హైదరాబాద్లో IT sector knowledge వ్యవస్థ ఏర్పాటు. Deputy CM Bhatti Vikramarka YTS PS నిర్వాసితులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేసినటువంటి పరిస్థితి. ప్రకటించడం వదిలేయడం ఇదే గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పని అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విమర్శించారు. శుక్రవారం హైదరాబాద్లోని సైబర్ గార్డెన్లో యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ భూ నిర్వాసితుల కోటాలో ఉద్యోగాలు పొందిన వారికి నియామక పత్రాలు అందజేసి మాట్లాడారు. 59,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందన్నారు. మరి ఈ సందర్భంగా మరి భట్టి విక్రమార్క ముందు మిర్యాలగూడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే మరి ఏడవడం జరిగింది. ఎందుకు అనేది కన్నీరు మున్నీరుగా తలపించారు. నేను కూడా ఇంత కింది స్థాయి నుంచే వచ్చాను అనే దాంతో కన్నీరు మున్నీరు అయినటువంటి పరిస్థితి కనిపించింది. అక్కడ అనేక ఈ పవర్ ప్లాంట్ అనేది ఈ ప్రాంతానికి తీసుకొచ్చింది అయితే బీఆర్ఎస్ ప్రభుత్వమే. దానికి భారీగా పెట్టుబడులు కూడా పెట్టారు. సరే, నిర్వాసితులు అక్కడ భూమిని కోల్పోయినటువంటి వారు, గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి వారు, పూర్తిగా గిరిజనులే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో వారికి ఉద్యోగ నియామకాల పత్రాన్ని మాత్రం ఇవ్వడం అభినందనీయం, శుభసూచకమే. అక్కడ ఉన్నటువంటి గత కొంతకాలంగా ఇబ్బంది పడతా ఉన్నారు, భూములను కోల్పోయి తీవ్రంగా అవస్థలు పడుతున్నటువంటి వారికి ఈరోజు నియామక పత్రాలు ఇవ్వడం అయితే అభినందనీయము. ఈ మిర్యాలగూడ ప్రాంతాల్లో ఆ ప్లాంట్ను ఏర్పాటు చేయడం కూడా మంచి విషయం, అభివృద్ధికి అదొక బాటగా కనిపిస్తూ ఉంది. మొత్తం దేశవ్యాప్తంగా వెలుగులు నింపడానికి పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితుల్లో భూములు ఇచ్చినటువంటి వారికి ఈ నియామక పత్రాలు అందించడం శుభదాయకంగా చెప్పవచ్చు.